Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి 164 మోడల్ స్కూల్స్ లో ఇంటర్మీడియట్ ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ నేటితో ముగియనుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా మోడల్ స్కూల్స్ లో మరి ఇంటర్మీడియట్ ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి ఇటువంటి గ్రూప్స్ లో చేరాలి అని అనుకుంటున్నటువంటి వారు వెంటనే ఈ రోజు మరి దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ మోడల్ స్కూల్లో ఇంటర్ ప్రవేశాలు దరఖాస్తుకు నేడే చివరి తేదీ. ఆంధ్రప్రదేశ్ లో 163 మోడల్ స్కూల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో ప్రవేశాలకు దరఖాస్తు చేయడానికి ఇవాళే అనగా మే 22 ఆఖరి తేదీ. దరఖాస్తు చేసుకున్న వారికి 10వ తరగతిలో సాధించిన మెరిట్ రిజర్వేషన్ ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారు. దరఖాస్తు ఫీజు ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు 200, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు 150 చెల్లించాల్సి ఉంటుంది. ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి గ్రూపులు కలవు. ఎంపికైన విద్యార్థుల జాబితాను మే 26న వెబ్సైట్ లో అందుబాటులో ఉంచుతారు. మే 27 నుంచి 31వ తేదీ వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఉంటుంది. అడ్మిషన్ పొందిన వారికి జూన్ 2 నుంచి క్లాసులు ప్రారంభమవుతాయి. విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో బోధన చేస్తారు. దాంతోపాటు విద్యార్థులకు మరి బ్యాగ్, యూనిఫామ్, బుక్స్, అలాగే స్టడీ మెటీరియల్, ఈసారి ఎంసెట్, నీట్ ఇటువంటి వాటికి కూడా కోచింగ్ అనేది ప్రారంభించబోతున్నారు. మరి ఇన్ని వసతులు ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ చేయాలనుకునేటటువంటి వారు ఈ రోజు లోపు మరి దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇదే సమాచారాన్ని మనం ఏపీ మోడల్ స్కూల్స్ కు సంబంధించిన వెబ్సైట్ లో కూడా చూస్తూ ఉన్నాం. మరి AP model schools intermediate March 17వ తేదీ నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మే 22వ తేదీతో దరఖాస్తు ప్రక్రియ ముగియబోతోంది. ఎవరైతే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు apms.apcfss.in అనే వెబ్సైట్ లో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దరఖాస్తు చేయడానికి కావాల్సినటువంటి వెబ్సైట్ అడ్రస్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఉంది. దాన్ని క్లిక్ చేసి మీరు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మరోపక్క ఏపీ మోడల్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా బదిలీల షెడ్యూల్ ప్రకటించండి అంటూ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మోడల్ స్కూల్ టీచర్లకు బదిలీల షెడ్యూల్ ప్రకటించాలి. ఏపీ మోడల్ స్కూల్ టీచర్ల బదిలీల షెడ్యూల్ ను ప్రకటించాలని రెగ్యులర్ టీచర్స్ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బి సురేష్, పి రాజు ఓ ప్రకటనలో కోరారు. AP DSC 2025 నిర్వహణకు ముందే బదిలీలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. AP DSC 2018లో నియమితులైన మోడల్ స్కూల్ సిబ్బందికి బదిలీలు నిర్వహించాలని కోరుతున్నట్లు పేర్కొన్నారు.
AP DSC 2018 ఉపాధ్యాయులు ఇప్పటికే మోడల్ స్కూల్స్ లో చేరి 5 సంవత్సరాలకు పైగా మరి పూర్తయింది. కాబట్టి ఇటువంటి తరుణంలో కొత్త DSC notification విడుదలైంది. మరి అభ్యర్థుల యొక్క రిక్రూట్మెంట్ అనేది కూడా త్వరలో జరగబోతోంది. కాబట్టి మోడల్ స్కూల్లో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు బదిలీల షెడ్యూల్ ఇచ్చి వారికి కూడా బదిలీలు నిర్వహించాలి అని కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది AP Model Schools కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.